హాయ్ గాయ్స్, ఈరోజు వచ్చేసి వట్టి మాంసం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ వట్టి మాంసం వచ్చేసి మనం ఎండబెట్టుకుంటాం కాబట్టి మనకి ఫ్యాట్ కంటెంట్ అనేది ఉండదు ఇందులో. అలాగే ఏదైనా ఆపరేషన్ చేయించుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, తొందరగా గాయాలు మానిపోతాయి అని చెప్తారు పెద్దలు. ఇంకొకటి మెయిన్ ఏదంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి. ఆనియన్స్ ఇలాగా సన్నగా తరుక్కోవాలి అందులో. అలాగే ఇంకొకటి కారం, ఉప్పు, వెల్లుల్లి వేసుకోవాలి, ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతుంది అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఇదంతా మనకు ఇలా రోల్లో వేసుకొని దంచుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని దంచుకోవాలి. ఇంకొకటి మెయిన్ వచ్చేసి మర్చిపోయాను, కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి ఇలా దంచుకునేటప్పుడు. ఇదంతా బాగా దంచిన తర్వాత ఇలా రోట్లో అయినా దంచుకోవచ్చు, లేకుంటే మనకి మామూలుగా మటన్ చేసుకుంటాం కదా అలాగైనా చేసుకోవచ్చు. అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాటిని వాటర్లో నానబెట్టుకొని చేసుకోవాలి. డ్రై అయిపోయింది కదా. ఇలా మాంసాన్ని కూడా కొంచెం కొంచెం వేసుకొని దంచుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకుంటే ఎగిరిపోతాయి కాబట్టి ఇలా అవ్వాలండి, ఇలా దంచుకోవాలి. ఇది చేసేటప్పుడు కష్టం ఏంటంటే ఇలా దంచుకోవడం ఒకటేనండి, మిగిలిందంతా చాలా ఈజీగా అయిపోతుంది. అంతే. ఇంకా ఒక కడాయి పెట్టుకొని అందులో ఇది వేసేసి కొన్ని వాటర్ పోసేసి ఇంకా స్టవ్ మీద పెట్టుకోవడమే. స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో కూర రెడీ అయిపోతుందండి. హెల్త్కి చాలా మంచిది. కొందరు మటన్ తింటే ఫ్యాట్ అని అంటుంటారు కదా, ఇది తినడం వల్ల ఫ్యాట్ కూడా ఉండదు, అలాగే తొందరగా కూడా అయిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు మనము. మా ఇంట్లో వచ్చేసి ప్రతి ఇయర్ ఇట్లా మాంసాన్ని ఎండబెట్టుకుంటాము. రాగి సంగటి, వట్టి మాంసం సూపర్ కాంబినేషన్. Bye bye.